Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అను అయితే నా కూతురికి నామకరణం చేయడం ఈ ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు, నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక అను అయితే పద్మావతి వైపు చూస్తుంది. పద్మావతి, అక్క ఏం మాట్లాడుతున్నావు? పాపకి నామకరణం చేయడం నాకు ఇష్టం లేదా? అదేంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మావతి ఇక అనుతో మాట్లాడుతుంటే అను ఏం మాట్లాడకుండా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక పద్మావతి గదిలోకి వెళ్ళి గదంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా కూడా డబ్బులు కనిపించకపోవడంతో ఇక పద్మావతి తన చేతికి ఉన్న గాజులు కనిపిస్తాయి. వాటిని చూసి, అవును ఈ డబ్బుల్ని తీసుకొస్తే పాపకి ఘనంగా నామకరణం చేసుకోవచ్చు, ఈ గాజుల్ని తాకట్టు పెడితే దండిగా డబ్బొచ్చిద్ది అని చెప్పి ఇక పద్మావతి చాలా సంతోషంగా బయటికైతే వెళ్తుంది. ఇదంతా ఇలా ఉండగా విక్రమాదిత్య అయితే అసలు డబ్బులు ఏమైనట్టు, ఎక్కడికి పోయినట్టు అని చెప్పి మళ్ళీ వెళ్ళి గదిలో వెతుకుతూ ఉంటాడు. ఇక పద్మావతి తన గరుడని తీసుకుని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే యశోధర్ వాళ్ళ అమ్మ గుడికి బయలుదేరుతూ తోడుగా ఎవరిని తీసుకురాకుండా తనే స్వయంగా కారు నడుపుతూ డ్రైవ్ చేస్తుంది. ఇక గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండగా ఇంతలో యశోధర్ లేచి ఇల్లంతా చూస్తాడు. ఎక్కడా కూడా వాళ్ళ అమ్మ కనిపించదు. వాళ్ళ అమ్మ కనిపించకపోవడంతో ఇక యశోధర్ వాళ్ళమ్మ సుగుణకి ఫోన్ చేస్తాడు. సుగుణ, ఎక్కడున్నావు? ఇల్లంతా చూశాను, నువ్వు కనిపించలేదు అని చెప్పడంతో, అయ్యో అవునా, అదేం లేదు యశోధర్, నేను గుడికి వచ్చాను, నేను వచ్చేసరికి నువ్వు నిద్రపోతున్నావు, ఎందుకులే లేపడం అని చెప్పి నేనే వచ్చేసాను అని చెప్పడంతో, అదేంటమ్మా కనీసం నువ్వు డ్రైవర్ని కూడా తీసుకెళ్లకుండా ఒంటరిగా వెళ్ళావు, నువ్వు ఎందుకలా వెళ్ళావు? పైగా నువ్వు ఉదయాన్నే వేసుకోవాల్సిన టాబ్లెట్స్ కూడా వేసుకోలేదు, నేనంతా చూశాను అని చెప్పడంతో ఇక సుగుణ అయితే, అయ్యో యశోధర్, నీకు తెలుసు కదా నాకు డ్రైవింగ్ అంటే ఎంత ఇష్టమో, అయినా ఉదయాన్నే రోడ్లన్నీ ఖాళీగానే ఉంటాయి, నేను ఇదిగో వెంటనే వచ్చేస్తాను, ఇంటికి రాగానే ఆ మెడిసిన్స్ వేసుకుంటాను, నువ్వేం కంగారు పడకు, నీకోసం పక్కనే ఫ్లాస్క్లో కాఫీ కలిపి పెట్టాను, దాన్ని తాగుతూ ఉండు, ఆ కాఫీ అయిపోయేలోపు నీ ముందుంటాను అని చెప్పి ఇంకా వాళ్ళమ్మ ఫోన్ కట్ చేస్తుంది. సుగుణ మాటలకి యశోధర్, నాకు తెలుసు నువ్వెందుకెళ్ళావో, అసలు ఆ దేవుణ్ణి ఏం కోరుకున్నావో అంతా నాకు తెలుసు, ఆ కోరిక త్వరలోనే నెరవేరుతుంది, నీ మనసుకు నచ్చిన నిన్ను బాగా చూసుకునే కోడలు త్వరలోనే మన ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని చెప్పి ఇక యశోధర్ తనలో తను నవ్వుకుంటూ ఉంటాడు. ఇక్కడ చూస్తే పద్మావతి ఈ గాజుల్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొస్తాను, పాపకి ఘనంగా నామకరణం చేస్తాను అని చెప్పి చాలా ఆనందంగా ఇక మొత్తం చుట్టుపక్కల ఎక్కడ మార్వాడి షాపులున్నాయా అని చూస్తూ ఉంటుంది. ఇక డ్రైవింగ్ చేస్తున్న సుగుణకి ఉన్నట్టుండి హార్ట్ అటాక్ వస్తుంది. ఒక్కసారిగా తన గుండె పట్టుకొని, అయ్యో భగవంతుడా, పరగడుపుతో వచ్చి నీకు నా మనసులో కోరికని తీరాలని నీకు పూజ చేశాను. పూజ చేసి వచ్చినందుకు నాకు ఇట్లాంటి ప్రతిఫలం చూపిస్తావా? నా కొడుక్కి పెళ్లి చేసి వాడి వాడి భార్య పిల్లలతో ఉండడం, సంతోషంగా ఉండడం చూడాలని అనుకున్నాను. కానీ నువ్వు నన్ను ఇప్పుడే తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నావా అని చెప్పి ఇక సుగుణ తన మనసులో అనుకుని ఉన్నట్టుండి కారులో నుంచి కిందకి పడిపోతుంటుంది. అదే టైంలో పద్మావతి అట్నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ ఇక సుగుణని చూస్తుంది. మేడం మేడం అని చెప్పి పద్మావతి ఇక వెంటనే తను ఆవిడ్ని పట్టుకొని కిందకి దించుతుంది. ఆవిడ ఏం మాట్లాడలేక పద్మావతి వైపు చూస్తూ ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే పద్మావతి అంబులెన్స్కి ఫోన్ చేసి ఆవిడ్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. హాస్పిటల్లో అందరూ కూడా పద్మావతిని చూసి పేషెంట్కి ఏమవుతారు అని అడగడంతో ఆ మాటలకి పద్మావతి, ఏమో ఆ పేషెంట్ ఎవరో నాకు తెలీదు, తను రోడ్డు మీద హార్ట్ అటాక్తో ఇబ్బంది పడుతున్నారు, బహుశా సడన్గా స్ట్రోక్ వచ్చినట్టుంది అని చెప్పి పద్మావతి డాక్టర్తో చెప్పడంతో ఇక డాక్టర్లైతే సాయశక్తులా ప్రయత్నిస్తుంటారు. ఇంతలో పద్మావతి బయటికి వచ్చి ఈవిడ తరపు వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉండగా ఇంకా పేషెంట్ దగ్గర ఉన్న కొన్ని వస్తువులని ఆవిడ చేతికి ఇస్తారు. పద్మావతి అవి చూస్తూ, ఇందులో ఫోన్ ఉంటుందిగా, వాళ్ళకి ఫోన్ చేసి చెప్దాం అని చెప్పి పద్మావతి బ్యాగ్లో నుంచి ఫోన్ తీసి ఇక ఆఖరిగా ఉన్న యశోధర్ నెంబర్ని చూసి పద్మావతి ఆ నెంబర్కి కాల్ చేస్తుంది. అమ్మా ఏంటమ్మా, కాఫీ అయిపోయేలోపు వచ్చేస్తానన్నావు కదా, ఇంకా రాలేదేంటి, అసలు నువ్వు ఒంటరిగా ఎందుకు వెళ్ళావు అని చెప్పి యశోధర్ మాట్లాడుతుంటే, అయ్యో సారు, ఈ పేషెంట్కి కాస్త హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఈవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేశాం, త్వరగా రండి అని చెప్పి పద్మావతి ఇక కాల్ కట్ చేసి వాటిని ఒక నర్స్ చేతికిచ్చి జాగ్రత్త పరచమంటుంది. ఇంకా పద్మావతి అయితే ఆ పేషెంట్ కండిషన్ చూసి చాలా బాధపడుతుంది. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, మేడం సమయానికి మీరు తీసుకురావడం ఆవిడ్ని ప్రాణాలతో బ్రతికించగలిగాం, ఒక్క క్షణం లేట్ అయినా ఆవిడ చనిపోయి ఉండేది అని చెప్పి ఇక డాక్టర్ పద్మావతితో చెబుతుంటే పద్మావతి చాలా సంతోషించి ఇక దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటుంది. ఒక్కసారి ఆవిడ్ని చూడొచ్చా అని అడగడంతో ఓ చూడొచ్చు అని చెప్పి ఇక పద్మావతిని లోపలికి పంపిస్తారు. పద్మావతి ఆవిడ్ని చూసి చాలా ఆనందపడుతుంది. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి ఈవిడెవరో తెలీదు, కానీ ఆవిడ అంతా బాగానే ఉంది అని తెలిసిన తర్వాత చాలా సంతోషిస్తున్నావు, నిజంగా నీ మనసు చాలా మంచిది అని చెప్పి నర్స్ మాట్లాడుతుంటే ఆ మాటలకి పద్మావతి, చూడండి ఈవిడ స్థానంలో మా అమ్మగారున్నా సరే ఇలాగే చేసేదాన్ని, ఆవిడ మా అమ్మ లాంటిది అని చెప్పి పద్మావతి చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యశోధర్ హాస్పిటల్కి చేరుకుంటారు. హాస్పిటల్ అంతా వెతకడంతో ఇక యశోధర్ వాళ్ళ అమ్మ ఐసీయూలో కనిపిస్తుంది. ఒక్కసారిగా సుగుణ సుగుణ అని అనుకుంటూ లోపలికి వెళ్ళబోతుంటే నర్స్ వచ్చి, సార్ ఆగండి సార్, ఎవరు మీరు, మీరు ఈ పేషెంట్కి ఏమవుతారు అని అడగడంతో ఆవిడ మా అమ్మ, మా అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది అని అడగడంతో, సార్ ఇంకొక 3 గంటల వరకు ఆవిడ స్పృహలోకి రారు, అంతవరకు మీరు ఇక్కడే ఉండండి, పేషెంట్ డిస్టర్బ్ అవుతారు అని చెప్పి నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడే కూర్చుని వాళ్ళ అమ్మని చూస్తూ తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే తన గాజుల్ని తాకట్టు పెట్టి డబ్బుని తీసుకొని చాలా సంతోషంగా ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక్కడ చూస్తే విక్రమాదిత్య డబ్బు కనిపించకపోవడంతో అసలు ఏమైంది, డబ్బులు ఎవరు తీసినట్టు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అను అయితే ఆర్యతో, నాకు తెలుసు, నాకు తెలుసండి, ఈ పాప అంటే పద్మావతికి మొదటి నుంచి ఇష్టం లేదు, అందుకే ఈ పాపకి ఎక్కడ విక్రమాదిత్య గారు నామకరణం చేస్తారేమోనని ఆ డబ్బుని పద్మావతిని దాచిపెట్టింది. పద్మావతి ఇలా మారిపోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక ఆర్యతో అను మాట్లాడుతూ ఉంటే ఆర్య మాత్రం, అను నిజంగా నిజంగా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? పద్మావతి ఎట్లాంటిదో నీకు బాగా తెలుసు. పద్మావతి ఇలా చేస్తుందంటే నేను అస్సలు నమ్మను. నువ్వు అనవసరంగా పద్మావతి విషయంలో పొరపాటు పడుతున్నావు అని అనడంతో, చూడండి ఇంతకు ముందు నేను కూడా అలాగే అనుకునేదాన్ని, కానీ పద్మావతి ఎట్లాంటిదో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, పోను పోను మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి ఇక అను అయితే ఆర్యతో అంటుంది. అలాగే విక్రమాదిత్య అక్కడికి వచ్చి, అను నువ్వు పొరపాటు పడుతున్నావు, పద్మావతి ఎప్పటికీ అలా చెయ్యదు అని చెప్పి ఇక అనుతో అంటుంటే ఇంతలో ఆర్య, విక్కీ అను ఏదో పొరపాటు పడుతుంది, తను కూడా పద్మావతి గురించి అలా ఏమీ అనుకోదు, అనవసరంగా అను అనవసరమైన ఆలోచనలు ఆలోచిస్తూ తన మనసుని పాడు చేసుకుంటుంది, నువ్వు వెళ్ళరా విక్కీ అని చెప్పి ఇక ఆర్య అంటుంటే ఇంతలో దివ్య అక్కడికి వచ్చి, లేదు అను చెప్తుంది నిజమే, పద్మావతి వదిన ఇంతకు ముందులా ఏమీ ఉండటం లేదు, నేను నిన్న ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళడానికి డబ్బులు అడిగితే నిర్మోహమాటం లేకుండా డబ్బు లేదని చాలా పొగరుగా చెప్పింది. పోనీలే ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బు లేదని నేనే అర్థం చేసుకుని సైలెంట్గా ఉంటే, పైగా పాపకి పాల డబ్బాలు కూడా కొనాలి అని చెప్పి ఇక వ్యతిరేకంగా మాట్లాడింది. అప్పుడే నాకు అనిపించింది వదిన చాలా మారిపోయింది అని చెప్పి దివ్య మాట్లాడుతుంటే దివ్య మాటలకి ఆర్య, దివ్య అనవసరంగా నువ్వు పద్మావతి మీద నోరు పారేసుకుంటున్నావు. పద్మావతి ఎప్పటికీ అలా చేయదు. పద్మావతి ఒకరి సంతోషాన్ని కోరుకునే వ్యక్తి, తను ఎన్నటికీ కూడా అట్లా తప్పుగా అనుకోదు అని చెప్పి ఆర్య చెబుతుంటే ఆర్య మాటలకి విక్కీ కూడా అవును దివ్య, నువ్వు పొరపాటు పడుతున్నావు. పద్మావతి చాలా మంచిది, తను ఏమైపోయినా పర్వాలేదు, తన ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలి అనుకునే మనస్తత్వం కలది పద్మావతి, ఎక్కడో పొరపాటు జరిగింది అని చెప్పి ఇక విక్కీ అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా గుమ్మం దగ్గర నుంచి పద్మావతి అయితే వినేస్తుంది. ఇక పద్మావతి సైలెంట్గా లోపలికైతే వెళ్తుంది. పద్మావతిని చూసిన విక్కీ పద్మావతి అని అనుకుంటూ తన వెంటే వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే ఆర్య పద్మావతి మనం మాట్లాడుకున్నవన్నీ వినిందో ఏమో, తన మనసు ఎంత బాధపడుతుందో, అను నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పడంతో ఇక అను లోపలికి వెళ్తుంటే ఇంతలో పద్మావతి అక్కడికి వచ్చి, అక్క డబ్బు ఇదిగో అక్క, ఈ డబ్బుతో పాపకి ఘనంగా నామకరణం చేయొచ్చు అని చెప్పడంతో ఆ మాటలకి ఒక్కసారిగా అను ఆ డబ్బు చూసి, డబ్బు పోయింది, ఇంత డబ్బు నీకెక్కడిది, డబ్బు తీయలేదన్నావు, ఇప్పటికిప్పుడు డబ్బు మళ్ళీ ఎలా వచ్చింది అని అడగడంతో ఆ మాటలకి అను మాటలకి ఇక పద్మావతి అయితే, అక్క నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు, ఇదిగో ఈ డబ్బుతో పాపకి ఘనంగా నామకరణం చేసుకుందాం అని చెప్పడంతో ఇక అను అయితే ఏమీ అవసరం లేదు, నువ్వు మనసులో బాధపడుతూ నా బిడ్డకి నామకరణం చేయనక్కర్లేదు, మాకు ఎంతలో చేసుకోవాలనుకుంటే అంతలోనే చేసుకుంటాం అని చెప్పి ఇక అను ఎడమొహం పెడుతుంది. ఇక పద్మావతి అయితే, అక్క నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు, నాకు నువ్వన్నా ఈ పాపన్నా మీరందరూ అన్నా ఎంత ఇష్టమో నీకు తెలీదా, అసలు నువ్వెందుకు ఇలా మారిపోయావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక పద్మావతి అయితే అనుతో చెబుతుంది. ఇంతలో ఆర్య ఆ డబ్బు తీసుకుని, చూడు పద్మావతి, అను ఏదో డిస్టర్బెన్స్గా ఉంది, తనకి నేను నచ్చ చెప్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక ఆర్య అయితే అను భుజం మీద చేయి వేసి లోపలికైతే తీసుకెళ్తుంటాడు. ఇదంతా చూసిన దివ్య చాలా సంతోషిస్తూ, అబ్బా నేను అనుకున్నది ఇంత ఫాస్ట్గా అవుతుందని అస్సలు ఊహించలేదు, ఈ అక్క చెల్లెలని విడగొట్టాను, ఇక నెక్స్ట్ విక్కీ అలాగే పద్మావతి పూర్తిగా విడిపోవాలి, దానికి నేనే బీజాన్ని నాటాలి అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటుంది. ఇక పద్మావతి లోపలికి రావడంతో విక్రమాదిత్య పద్మావతితో, పద్మావతి అంత డబ్బు నీకెక్కడిది అని అడగడంతో, సారు ఎలాగో ఒకలా వచ్చిందిలేండి, అవన్నీ మీకెందుకు అని అడగడంతో, లేదు అంత డబ్బు నీకెక్కడిది, అసలు ఆ డబ్బు నేను దాచిపెట్టిన డబ్బే కాదు, మరి నీకెక్కడిది చెప్పు, ఇది శాలరీ టైం కూడా కాదు, నీకు శాలరీ వచ్చిందని అబద్ధం చెప్పడానికి, చెప్పు నిజం చెప్పు అని చెప్పి పద్మావతిని చెయ్యి పట్టుకుని లాగడంతో తన చేతికి ఉన్న గాజు ఒక్కసారిగా పగులుతుంది. ఇక చేతికి రక్తం రావడంతో అబ్బా అని చెప్పి పద్మావతి చెయ్యి చూసుకుంటుంటే ఇక విక్కీ పద్మావతి చేతిని చూడటంతో తన చేతికి ఉన్న బంగారపు గాజులు కనిపించవు. పద్మావతి నీ చేతికి ఉన్న బంగారపు గాజులు ఏమయ్యాయి అని అడగడంతో, అయ్యో సారు వచ్చే నెల అవే వస్తాయిలేండి, ఇంత చిన్నదానికి ఎందుకు అరిచి అంత పెద్ద గొడవ చేస్తారు అని అంటుంటే, ఓ అంటే గాజులు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చావా, మరి ఆ విషయాన్ని అక్కడే చెప్పచ్చు కదా, అనవసరంగా అను నిన్ను అపార్థం చేసుకుంటుంది అని చెప్పడంతో, చూడండి నేను ఆ సందర్భంలో అలా చెప్తే కావాలని అక్క మనసుని గెలుచుకోవడం కోసం అలా అబద్ధం చెప్తున్నాను అనుకుంటుంది. అక్కకి నేనేంటో తెలుసు, నా మనసేంటో తెలుసు, అక్క ఎన్నటికీ కూడా నన్ను అపార్థం చేసుకోదు. అవును మర్చిపోయాను, ఇందాక వస్తుంటే ఒక ఆవిడకి యాక్సిడెంట్ అయింది, కాదు కాదు హార్ట్ అటాక్ వచ్చింది, ఆవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను, 3 గంటలు అయితే కానీ ఆవిడికి మెలకువ రాదు అని చెప్పారు. నేను ఒక్కసారి వెళ్ళి ఆవిడ్ని చూసుకుని వస్తాను సారు అని చెప్పి పద్మావతి అయితే ఇక తన గరుడను తీసుకుని బయలుదేరుతుంది. అది చూసిన విక్కీ చాలా ముచ్చటగా, నిజంగా పద్మావతి చాలా మంచిది, తన మనసు స్వచ్ఛమైనది, అక్క దూరమైంది అన్న కోపంతో పద్మావతిని దూరం పెట్టానే కానీ పద్మావతి చాలా మంచిది అని చెప్పి ఇక విక్కీ పద్మావతి వైపు ప్రేమగా చూస్తాడు. ఇక పద్మావతి దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని కొంచెం కుంకుమ తీసుకుని హాస్పిటల్లోకి వెళ్తుంది. అప్పుడే డాక్టర్ బయటికి రావడంతో ఇక యశోధర్, డాక్టర్ మా అమ్మగారిని ఇప్పుడైనా చూడొచ్చా, అమ్మకి మెలకు వచ్చిందా అని చెప్పడంతో, మీరు మీరు ఓ సుగుణ, అవును డాక్టర్ ఆవిడ మా అమ్మగారు అని చెప్పి ఇక యశోధర్ మాట్లాడడంతో, రండి సార్ ఇప్పుడే పేషెంట్కి మెలకు వచ్చింది అని చెప్పి డాక్టర్ లోపలికి తీసుకెళ్తారు. ఇక పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అని చెప్పి యశోధర్ అడగడంతో, చూడండి సమయానికి ఆ అమ్మాయి ఈవిడ్ని తీసుకురాకపోతే ఈరోజు మీ అమ్మగారిని ఇలా ఇలా మీరు చూసుండేవారు కాదు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో, ఎవరావిడ, ఒక్కసారి ఆవిడ్ని నాకు చూపించండి అని చెప్పి ఇక యశోధర్ అడగడంతో పద్మావతి లోపలికి వెళ్ళి ఆ పేషెంట్కి బొట్టు పెట్టి, అమ్మా ఎలా ఉంది, మీకు ఇప్పుడు బాగానే ఉందా మేడం అని చెప్పి ఇక పద్మావతి అయితే సుగుణతో మాట్లాడుతుంది. ఒక్కసారిగా పక్కన ఉన్న డాక్టర్, అదిగో ఆవిడే మీ అమ్మగారిని కాపాడిన దేవత అని చెప్పి ఇక డాక్టర్ పద్మావతిని చూపించి చెప్పడంతో యశోధర్ పద్మావతిని చూసి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా మనసుని గెలుచుకుంది, అలాగే మా అమ్మని కాపాడి నాకు మరింత దగ్గరైంది అని చెప్పి ఇక యశోధర్ తన మనసులో అనుకుని అలాగే ప్రేమగా పద్మావతిని చూస్తూ, పద్మావతి thanks, ఈరోజు నువ్వు మా అమ్మని మాత్రమే కాపాడానని అనుకుంటున్నావు, మా అమ్మతో పాటు నా ప్రాణాలు కూడా కాపాడావు. నిజంగా నిజంగా నువ్వు చేసిన దానికి నేను నిన్ను చాలా రుణపడి ఉంటాను. నీకు ఏం సహాయం కావాలన్నా నేను చేస్తాను అని చెప్పి ఇక యశోధరైతే పద్మావతికి తన సంతోషాన్ని తెలుపుతుంటాడు. ఇక అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ సుగుణ యశోధర్ కళ్ళల్లో పద్మావతి మీద ఉన్న ప్రేమని కనిపెట్టి ఇంకా యశోధర్ అని పిలవడంతో ఆ సుగుణ, ఏంటి ఎలా ఉంది, చూసావుగా నా ఆఫీస్లో పనిచేసే వాళ్ళు చివరికి మా ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కోసం కూడా పట్టించుకుంటున్నారు అని చెప్పి ఇక యశోధర్ వాళ్ళ అమ్మతో సరదాగా మాట్లాడతాడు. సారు సరే సారు, నేనిక బయలుదేరుతాను మేడం, ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండండి, అలా ఒంటరిగా కార్ డ్రైవ్ చేయొద్దు, ఇక నేను వెళ్తాను అని చెప్పి పద్మావతి వెళ్తుంటే, అదేంటమ్మా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతానంటున్నావు, ఇక్కడ దాకా వచ్చావు, నా కోసం మా ఇంటికి రాకూడదా అని చెప్పడంతో దానికి పద్మావతి, మేడం ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాను, కానీ తర్వాత వస్తాను, నాకిప్పుడు అర్జెంటు పని ఉంది అని చెప్పి పద్మావతి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యశోధర్ వాళ్ళ అమ్మతో ఇక ఇంటికైతే వెళ్తాడు. కానీ యశోధర్ మనసుని తెలుసుకున్న వాళ్ళ అమ్మ సుగుణ, యశోధర్ నువ్వు ఎన్ని రోజుల నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకుంటానన్నది పద్మావతినే కదా అని అడగడంతో ఒక్కసారిగా యశోధర్ వాళ్ళ అమ్మ వైపు చూసి హగ్ చేసుకుని, సుగుణ నిజంగా నువ్వు సూపర్ వండర్ఫుల్, నా మనసులో మాటని ఇట్టే తెలుసుకుంటావు అని చెప్పడంతో, నేను నీ తల్లినిరా, నీ మనసేంటో నాకు తెలుసు, ఇప్పుడే ఇప్పుడే వాళ్ళ ఇంటికెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి మీ ఇద్దరి పెళ్లి ఏర్పాట్లకి సిద్ధం చేస్తాను అని చెప్పడంతో దానికి యశోధర్, ఖచ్చితంగా చేద్దువమ్మా, ఇన్ని రోజులు పద్మావతి ఒక మంచి మనిషి అని మాత్రమే నాకు తెలుసు, కానీ నేను ఇన్ని రోజుల నుంచి ఏదైతే అనుకుంటున్నానో ఆ లక్షణాలన్నీ పద్మావతిలో ఉన్నాయి. నిన్ను కంటికి రెప్పలా పసిపాపలా చూసుకోవాలని నేను అనుకున్నాను, అటువంటి గుణాలు పద్మావతిలో ఉన్నాయి, ఇక పద్మావతినే నా భార్య అని చెప్పి ఇక యశోధర్ తన మనసులో అనుకుని నాకు కొత్త టైం కావాలి. పద్మావతి మనసులో కూడా నేనున్నానో లేదో తెలుసుకున్న తర్వాతే ఈ ఏర్పాట్లన్నీ అని చెప్పి యశోధర్ వాళ్ళమ్మ దగ్గర మాట తీసుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అరవింద విక్కీకి ఫోన్ చేసి తన బిడ్డకి నామకరణం చేయాలని, ఆ బిడ్డకి అమ్మ పేరే పెట్టాలని ఇక చెప్పాలని అనుకుంటుంది. కానీ అరవింద దగ్గర మొబైల్ ఉండదు. ఇక మురళి అయితే అరవింద వైపు చూస్తుంటే అరవింద మురళి దగ్గరికి వెళ్ళి, ఏవండి ఒక్కసారి మీ ఫోన్ అని అంటుంటే దానికి మురళి, ఇస్తాను రానమ్మా, నీకు ఏం కావాలని ఇస్తాను, ఈ ఆస్తి నా పేరున రాసిస్తే నిన్ను మహారాణిలా చూసుకుంటాను అని చెప్పడంతో ఇక అరవింద, నువ్వు నాకేమీ